పీర్జాదిగూడలో హోరెత్తిన మువ్వన్నెల రెపరెపలు. కాంగ్రెస్ ఆధ్వర్యంలో భారీ తిరంగా ర్యాలీ. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడలో దేశభక్తి వెల్లివిరిసింది. పీర్జాదిగూడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంగతుర్తి రవి ఆధ్వర్యంలో నిర్వహించిన తిరంగా ర్యాలీ అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి మేడ్చల్ జిల్లా డీసీసీ అధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను ఊపి బైక్ ర్యాలీని ప్రారంభించారు. ఉప్పల్ డిపో నుండి ప్రారంభమైన ఈ భారీ బైక్ ర్యాలీ పర్వతాపూర్ మీదుగా మేడిపల్లి వరకు సాగి తిరిగి ఉప్పల్ డిపో వద్ద ముగిసింది. పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున నాయకులు, యువకులు చేతుల్లో జాతీయ జెండాలు పట్టుకుని భారత్ మాతాకీ జై నినాదాలతో పీర్జాదిగూడ పురవీధులను హోరెత్తించారు. ఈ సందర్భంగా వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ యువతలో దేశభక్తిని పెంపొందించడానికి, రాజ్యాంగంపై అవగాహన కల్పించడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. ఇంతటి భారీ ర్యాలీని విజయవంతంగా నిర్వహించిన తుంగతుర్తి రవిని ఆయన ప్రత్యేకంగా అభినందించారు. తుంగతుర్తి రవి మాట్లాడుతూ దేశ నవనిర్మాణంలో యువత కీలక పాత్ర పోషించాలని తుంగతుర్తి రవి పిలుపునిచ్చారు. భవిష్యత్తులోనూ ఇలాంటి సామాజిక దేశభక్తి కార్యక్రమాలను కొనసాగిస్తామని ఆయన స్పష్టం చేశారు.
రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతాం.
లక్ష్మణ్ గారికి, అదేవిధంగా మిత్రులందరికీ ధన్యవాదాలు. రాజకీయాలకు అతీతంగా మనం స్వతంత్రం తెచ్చుకోవడం జరిగింది. స్వతంత్రం తీసుకొచ్చినాడు ఆ రోజు స్వతంత్రం కోసం గాంధీ మహాత్ముడు, అదేవిధంగా నెహ్రూ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, అంబేద్కర్ గారు ఎంతో మంది అమరులై ఈ స్వతంత్రం తీసుకొస్తే ఈ రోజు స్వేచ్ఛగా స్వతంత్రం జరుపుకోగలుగుతున్నాం. మన గడ్డ మీద మనం ఉండగలుగుతా ఉన్నాం. దీన్ని ప్రతి ఒక్క వ్యక్తి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరం కూడా మనం పండగ దినం జరుపుకోవాల్సింది ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు భారతదేశంలో ఈ రోజు తిరంగ జెండా ఎత్తుకొని ప్రతి ఒక్క వ్యక్తి కూడా భుజం మీద ఎత్తుకొని తిరుగుతున్నామంటే ఆనాడు చేసినటువంటి అమరవీరుల ఫలితం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. దానికి అనుగుణంగానే మా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లో పీర్జాదిగూడ కానీ, బోడుప్పల్ కానీ, అదే విధంగా ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా పర్వాలేదు, దీన్ని పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా ప్రజలకు తీసుకెళ్లి ఈరోజు ప్రజలందరూ కూడా మర్చిపోతా ఉన్నారు. స్వతంత్రం తీసుకొచ్చిన మహనీయులందరినీ మర్చిపోతా ఉన్నారు. అందరినీ గుర్తు చేసుకుంటూ ముందుకు నడపాల్సిందిగా ఈ రవి గారిని, అమర్ గారిని కోరుతా ఉన్నాను. ఈ కార్యక్రమం ఇంతటితో ఆగొద్దు. మన నియోజకవర్గంలో ప్రతి ప్రాంతంలో కూడా ఈ తిరంగ జెండా రెపరెప ఆడాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినట్టు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ ర్యాలీని ముందుకు తీసుకెళ్లేందుకు కోరుతా ఉన్నాను.
రిపబ్లిక్ డే సందర్భంగా, గణతంత్ర దినోత్సవ సందర్భంగా మనము తిరంగ ర్యాలీ నిర్వహించాము. యువకులందరూ కూడా మేము తిరంగ ర్యాలీలో మేము కూడా ప్రోత్సాహంగా మేము పాల్గొంటామనేసి ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళందరినీ కూడా మా మా మద్దతు ఎప్పుడైనా ఉంటుంది. వాళ్ళు ఇంకా ఏదైనా చేస్తా అంటే కూడా ఆర్వీ ఫౌండేషన్ వెంటుంటుంది. అలాగే యువత కూడా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం, కాలనీవాసులు అలాగే ప్రతి ఒక్కరు యువత పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని దిగ్విజయం చేసినందుకు, అలాగే మా కాంగ్రెస్ పార్టీ అలాగే పార్టీలకు అతీతంగా కూడా సంఘ సేవకులు అంద అందరూ కూడా రావడం చాలా సంతోషకరం. దీన్ని దిగ్విజయం చేసినందుకు అలాగే ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. కోసం యువత ఎప్పుడు కూడా దేశం మన నిర్మాణం నవనిర్మాణం చేసుకోవడానికి ముందు రావాలి. ఇంకా రానున్న రోజుల్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున చేయాలి. మేము అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి దేశ పునర్నిర్మాణంలో మా వంతు భాగం ఉంటుంది అనేసి మీ పత్రిక ముఖంగా తెలియజేస్తా ఉన్నాం.